అన్న నమస్తే అన్న.
నమస్తేనా, నా పేరు నాగేంద్ర బాబు అనగాని.
అన్న మీ పేరన్నా? ఏ ఊరన్నా?
ఈ ఊరన్నా అంగుళూరు, గుడ్లవల్లేరు మండలం, కృష్ణా జిల్లా.
ఏం చేస్తుంటారన్నా?
వ్యవసాయమేనన్న.
ఏం లేదన్న. ప్రధానంగా జగన్ గారు హయాం వచ్చినాక రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రైతు భరోసా కేంద్రాలలో ఏమైనా ఉపయోగం ఉంటుందా?
రైతు భరోసా కేంద్రం వల్ల ఉపయోగం అనేది ఎవరికి, రైతులు అనేది ఎవరికి ఉపయోగం లేదు. మొన్న సబ్సిడీలో మినువులు వచ్చినాయి అన్న. మినువులు వస్తే కూడా ఎవరికి చెప్పలేని అంత దౌర్భాగ్యతనం ఉంది మా ఊళ్ళో నాయకుల దగ్గర. అన్నీ అయిపోయిన తర్వాత నిన్న మొన్న మనోడు చెప్పాడు కదా, నిన్న మొన్న ఎవరిని అడిగితే వచ్చినాయి అయిపోయినాయి అని అన్నారు. మా ఊళ్ళో సబ్సిడీ కింద మందులు వచ్చినా ఏం వచ్చినా కానీ బయట మా ఊరు ప్రెసిడెంట్కి కానీ వైస్ ప్రెసి వైస్ ప్రెసిడెంట్ అన్న ఆయన తెలీదు, బయట ఊరు వాళ్ళకే ఎరువు కట్టలే కానీ ఇవన్నీ అమ్ముకోవడం మట్టి జరుగుద్ది అన్న. ఏమన్నా మాడితే ప్రెసిడెంట్ గారు ఆపమన్నారు. మా ఊరు నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, వైఎస్ఆర్సీపీ నాయకుడు దుగ్గిరాల శేషుబాబు గారని, వాళ్ళు ఆపమన్నారు, ఎవరికి బయట వాళ్ళకి కావాలంట అని. అంటే కనవాళ్ళు వీళ్ళందరూ రైతులు కాదా? కనవాళ్ళు వీళ్ళు వీళ్ళేనా రైతులు? పెద్ద వ్యవసాయాలకి ఇస్తారా? చిన్న వ్యవసాయాలు మా బోటి వాళ్ళకే సబ్సిడీలు అంటే రూపాయి తగ్గుద్దని తెచ్చుకుంటాం. మనం దళారుల దగ్గర తెచ్చుకోలేం కదా, ఏ వస్తువు అయినా ఎక్కువ రేటు ఉంటుంది. మన ఇక్కడ సబ్సిడీలో అయినా రూపాయి తగ్గుద్ది, రూపాయి తెచ్చుకుందాం అని మనం వెళ్తాం. లేదు ఉన్న స్టాకు వాళ్ళకి కావాలి వీళ్ళకి కావాలి అని చెప్తున్నారు. అది ఈ దుర్భాగ్యధనం మాకు.
అదన్న అదన్న అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవారు మధ్యతరగతి వారు ఎలా బతకాలని చెప్పి పాలించే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
నిత్యావసర సరుకులు అంటే ఇప్పుడు మనం సపోజ్ పెట్రోల్ చూసుకుందాం. chandrababu naidu గారి హయాంలో ఎనభై ఏడు రూపాయలు, ఇప్పుడు నూట పది రూపాయలు, నూట పదకొండు నూట పదకొండు రూపాయలు. అప్పుడు డీజిలు డెబ్బై రూపాయలు, ఇప్పుడు వంద రూపాయలు. అది ఆయిల్ ప్యాకెట్ అప్పుడు పామాయిల్ ఆయిల్ ప్యాకెట్ మామూలుగా మన ఫ్రీడమ్ అంటే మన మరొకటి వాళ్ళు వాడుకుంటాం అనుకో, మరీ కింద స్థాయి వాళ్ళు వాడుకోలేరు కదా. ఇప్పుడు అది వంద రూపాయలు, వంద నూట ఇరవై రూపాయలు ఉంది, మనకి తెలియదు అంతగా, వంద నూట ఇరవై ఉంది. ఇవన్నీ ఇట్లా పెరిగిపోతే ఇంకా మన బోటి మన బోటి వాళ్ళమే ఇట్లా అనుకోండి, మరి మనకన్నా కింద స్థాయి ఉన్న లేబర్ ఎట్టా బతుకుతారన్నా? అవునా కదా?
అవును,
అది బియ్యం కట్ట అందుకేతం వెయ్యి రూపాయలు, ఇప్పుడు పదహారు వందల యాభై రూపాయలు. లలితా బ్రాండే కానీ ఇవన్నా కానీ వీళ్ళు ధాన్యం కొనరు మన దగ్గర. ఆరు వందలు ఏడు వందలు అంటారు, పాయి వచ్చినాయి కొంచెం బాగున్నాయి వెయ్యి రూపాయలు కానీ ఎక్కువ కట్టరు. రైతు భరోసాలోకి వెళ్తే నీకు అది ఉందా ఇది ఉందా అది ఇది అని అడుగుతారు. వాళ్ళేమో వీళ్ళకి వచ్చి అడగరు ఎవరు. రైతు భరోసా కేంద్రంలో చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎంప్లాయీలు, మనం ఏమైనా అడిగితే సమాధానం చెప్పరు వాళ్ళు.
అదే అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతులకు మూడో పంటకు నీళ్లు రావాలని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్టు తీసుకొస్తే సంబంధించినంత వరకు ఇదే పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారి డెబ్బై పర్సెంట్ పైగా కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి.
అది
దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. ఒకరు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకరు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు
ఒకళ్ళేమో గంట అరగంట అంటారు, ఒకడేమో పండగ ఎప్పుడు వద్దా ఎప్పుడు డ్యాన్సులు వేద్దామా అని చూస్తాడు మీడియా ముందు. ఇంక వీళ్ళేంటి అన్న ఇరిగేషన్ చూసేది వీళ్ళు. మొన్నటిదాకా మాకు రావు రాము గారు రావి గారు కూడికలు తీపిచ్చారు. పంటలు మునిగిపోయినాయి సార్, ఇది సార్ మా ఇబ్బంది, రైతులు ఏమీ లేని వాళ్ళం సార్, కట్టుబడి చేసేవాళ్ళం సార్, కౌలు రైతులు అంటే ఇద్దరు చెరువు పక్కన అటో మిషన్ ఇటో మిషన్ పెట్టి మనం మీరు చూసుకోవాలంటే మన గాంధీ ఆశ్రమం కాడి నుండి ఇప్పుడు అంగుళూరు వంతెన ఉంది కదా, ఐస్ ఫ్యాక్టరీల దగ్గర దాకా తవ్వించారు వాళ్ళు. తవ్విస్తే అదే తవ్విస్తే వైసీపీ నాయకులు దానికి అడ్డం కూడా కొట్టారు మా ఊళ్ళో. అడ్డం కొట్టింది కాక మేము తవ్విస్తాం అన్నారు. పోనీ వాళ్ళు అక్కడ దాకా చేశారు కదా, తర్వాత చేయండి అని అంటే వాళ్ళు చేస్తున్నారు ఇంకా మేమేం చేస్తాం అని అన్నారు. వాళ్ళు చేయకపోగా చేసేవాళ్ళని చెడగొట్టేసి అయిపోయింది. మళ్ళీ వారం రోజులు మళ్ళీ సార్ వాళ్ళు చెప్తే సార్ వాళ్ళు వేరే చోట ఉంది మిషన్ రాగానే నేను ఈ కుడుగులను తీపిస్తాను, తోడు గొరబడెక్కి ఇవన్నీ లాగిస్తాను రాము గారును రావి గారు అన్నారు. మళ్ళీ వీళ్ళు చేయించారు.
చెప్పండి.
ఇప్పుడు ఇరిగేషన్ ఇరిగే ఇరిగేషన్ వాళ్ళు చెప్పినా ఏఈ చెప్పినా ఎవరు పట్టించుకుంటలా. అది సార్ మా బాధ్యత పని.
అదేనా అదేనా అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో నిరుద్యోగ సంఖ్య బాగా పెరిగిపోతుంది. మన రాష్ట్రానికి రాజధాని లేని కారణంగా ఎలాంటి కంపెనీ లేని పరిస్థితి ఏర్పడుతుంది. జగన్ గారు మూడు రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా నిర్మించిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు మూడు రాజధానులు అన్నారన్న, ఒక అమ్మ పెట్టలేనాడు, ఇప్పుడు అమ్మనే చూడతలేదు వాడు. ఇంక ఇక్కడ మూడు రాజధానులు ఎక్కడ ఎడతాడు వీడు? ఏడవలేడు కదా. ఇప్పుడు ఉన్న అమ్మనే తీసుకొచ్చి నువ్వు దగ్గర ఇంటి దగ్గర ఉంటే బాగుండు ఏడ్చేది. నువ్వు మీ అమ్మనే మీ చెల్లిని ఏడవలేకపోతున్నావు. మొన్న వెళ్ళావు నువ్వు మీ చెల్లి ఫంక్షన్కి, మీ మేనల్లుడి ఫంక్షన్కి, మీ చెల్లె ఫోటో దిగుతారమ్మంటే మీ చెల్లె ఎక్కడ దూరంలో ఉంటుంది, ఆవిడ దూరాన నువ్వు వస్తే. ఇది దౌర్భాగ్యతనం మనకి. మళ్ళీ ఈయన సీఎం మనం చెప్పుకోవాలంటే అది.
అదేనా అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలోనే ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, డిఎస్ఏ కాదు మెగా డిఎస్ఏ ఇస్తా అన్నారు. సంబంధించినంత వరకు ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళు సకాలంలో నోటిఫికేషన్ కూడా విడుదల చేయని పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు విద్యాశాఖ మంత్రి గారు అంటే ఏంటంటే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ఏంటంటే సంబంధించినంత వరకు IT minister గారు అయితే IT పరిశ్రమల గురించి పట్టించుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు
మన బొత్స సత్యనారాయణ గారు అన్నారు కన్నా, రేపు జనవరి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున వదులుతానన్న నోటిఫికేషన్ మీరు పేపర్లో చూసుకోండి, పద్దా నన్ను అడగమాకండి అని ఏదో మీటింగ్లో చెప్పాడు, గుర్తుందా మీకు?
అవును అవును కొన్ని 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 వదిలేరు డిఎస్సి నోటిఫికేషన్.
మీకు ఐడియా ఉండే ఉంటుంది. కొన్ని డిఎస్సి ఆరు వేలు పోస్టులు వదిలాడు. ఎన్ని వేలు పోస్టులు వదులుతానన్నాడు ఆ రోజున బొత్స సత్యనారాయణ గారు? బెబ్బెబ్బే దద్ద అంటే సరిపోయిందా మనకి? ఇప్పుడు IT శాఖ మినిస్టర్ ఉన్నాడు, ఎవరు? గుడివాడ అమర్నాథ్. ఆడికేం తెలుసు, గుడ్డ అరుగుడ్డ అంటాడు ఏమన్నా మాట్లాడితే. ఆయనకేం తెలుసండి చెప్పండి?
అదేనా అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి కార్పొరేషన్ల పరిస్థితి ఎలా ఉంది? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కాపీలో ప్రతి కార్పొరేషన్ చంద్రబాబు గారి ముందడుగు వేస్తే జగన్ గారు ఏం వచ్చినాక కార్పొరేషన్లు పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
సార్ కార్పొరేషన్లు అంటే ఇప్పుడు మాకు తెలిసినంత వరకు ఎవరికి ఎవరు ఏ కార్పొరేషన్ వాళ్ళకి ఇవ్వాల, ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీ మైనారిటీ వర్గాలు ఏ వర్గాలకి ఇవ్వాల, ఏ మైనారిటీ వర్గాలకి ఇవ్వాల. అదే బాబు గారు హయాంలో అయితే ఎస్సీ ఎస్టీకి వాళ్ళ వీళ్ళ బీసీ బీసీలో ఉంటాయి కదా, కులాలు ఉంటాయి కదా, గౌడేసో యాదవులో రజకులు ముత్తరాజులు ఇంకా ఏంటిది పద్మశాలీలు, మైనారిటీ వర్గం ఇది ఏంటిది ముస్లిమ్స్, వీళ్ళందరినీ పిలిచి కమిటీ చేసి పలానా పలానా ఇస్తున్నాం మీకు ఏం కావాలి అని అడిగేవాళ్ళు. ఏ అట్లాంటి దౌర్భాగ్యం ఏముందన్నా, మనకేమి ఇచ్చారు వీళ్ళు? ఇదంతా దౌర్భాగ్యధరమే కదా మనకి.
అవునండి. అదేవిధంగా తీసుకుంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టే విధంగా ఇల్లు పట్టాలు ఇస్తున్నారు. ఇళ్ళ పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకునేందుకు వీలుగా చాలా తక్కువ వడ్డీతో రుణాలు కూడా ఇస్తున్నారు. మీ గ్రామంలో ఎంతవరకు ఇళ్ల పట్టాలు ఇచ్చడం ఇవ్వడం జరిగింది? ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల్లో స్థలం ఇల్లు కట్టుకునేందుకు వీలుగా ఉంటుందా?
సార్ మా ఊళ్ళో ఇచ్చారండి, మీరు కట్టుకోకపోతే మీ స్థలం మేము లాగేసుకుంటాం, మీ స్థలం మేము లాగేసుకుంటాం అంటే సగమైనా నువ్వు పెట్టేది. మళ్ళీ ఏ ఇస్తానన్నాడు, ఏంటిది ఇసుక కంకర ఐరన్ సిమెంట్ ఇస్తానన్నాడు. నిన్న మొన్న ఒక ఆవిడ వెళ్తానంట, అవి అయిపోయిందమ్మా ఇంకా ఎక్కడమ్మా లేదు, క్లోజ్ అయిపోయింది అది, మీ డబ్బులు ఎటు మీరు కట్టుకుంటామే అని అన్నారంట. కట్టుకునే పరిస్థితి ఏంటి సార్ అని అంటే మరి దాని గురించి మా పైన వాళ్ళు ఏం చెప్తారో మరి మాకైతే తెలీదు అని అన్నారు. మొన్న మొన్న మేము పంచాయతీలోకి దేనికి వెళ్ళాం, దేనికి గురి మనం వెళ్ళింది, మనం సచివాలయంకి దేనికి వెళ్ళాం, వెళ్తే చెప్తున్నారు వాళ్ళు. అది కూడా మేము వాళ్ళని అడగలేదు, విన్నాం.
అదే అన్న.
చివరాఖరికి ఇట్ట అయిపోయింది మన పరిస్థితి.